ఏమని చెప్పాలి, ఎలా చెప్పాలి, ఎన్నిసార్లు చెప్పినా కానీ నా బాధ అనేది తీరందనమాట. ప్రతి నెల కూడా లేదా నెల పదిహేను రోజులకు కూడా నా కాళ్ళు అనేవి ఇలా అయిపోతూ ఉంటాయి. ఎందుకంటే లేసినప్పటి నుంచి మన కాళ్ళకి రెస్ట్ అనేది లేడీస్కి ఉండదండి. నిజంగా ఎంత అలిసిపోతామంటే మనకు గుర్తుండదు, అవే మనకి గుర్తు చేస్తాయి నా కాళ్ళను క్లీన్ చేయండి అని. లేడీస్కి ఎంతమందికి కాళ్ళు ఈ విధంగా అవుతాయో నాకైతే తెలియదు, కానీ నాకు వన్ మంత్ లేదా వన్ అండ్ హాఫ్ మంత్కి నా కాళ్ళు అనేవి విపరీతంగా ఇలా వచ్చేస్తాయండి. మొత్తం వేళ్ళ దగ్గర చూశారు కదా, మామూలుగా కాదండి. ఇక్కడ చూడండి మూడు లైన్లుగా ఉంది. అలా వచ్చి నా కాళ్ళు మంటలు, చాలా చురుకులు, నొప్పులు ఈ విధంగా అయిపోతాయండి. ఇప్పుడు కొంచెం తక్కువే, ప్రీవియస్ వీడియోస్లో చూస్తే మన ఫస్ట్లోనే ఉండిద్దండి. అప్పుడైతే టూ మంత్స్ అయిపోయింది, దానికి టూ పాయింట్ ఎయిట్ ల్యాక్స్ కూడా వ్యూస్ వచ్చినాయి. ఇక్కడ చూశారు కదండి, నా కాళ్ళు పగిలిపోయి గోర్లు పెరిగిపోయి అప్పుడు చేసుకోవటమేనండి. నేను మళ్ళీ నేను ఇంతవరకు అసలు చేసుకోలేదు పెడిక్యూరు. మనము పార్లర్కి వెళ్ళి సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ పెట్టి మనీ పెట్టి పెడిక్యూర్ చేసుకునేంత స్తోమత అయితే నాకు లేదండి. కానీ నాకు చాలా ఇష్టంగా ఉండిద్ది. ఎందుకంటే అట్లీస్ట్ కనీసం ఒక్కసారైనా, ఇప్పుడు ఎవరికి ఉండదు చెప్పండి, ఇప్పుడున్న టెన్షన్స్ ఇప్పుడున్న ఇష్యూస్కి ఎవరైనా రిలాక్సేషన్ అయితే కోరుకుంటారు కదా. నాకు ఉండిద్ది వెళ్ళి పార్లర్లో చేయించుకోవాలని. కాకపోతే ఏంటంటే మనకి సెవెన్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ పెడితే మనకి చాలా మనం ఇంట్లో చేసుకోవచ్చండి. అంటే వేరే వాటికి ఉపయోగించుకోవచ్చు ఆ మనీ. అప్ అంత సంపాదించుకొని పార్లర్కి పెట్టే అంత మనీ నేను సంపాదించినప్పుడు తప్పకుండా అయితే నేను వెళ్తాను. ఇప్పుడు నేను ప్యాక్ రెడీ చేసుకుంటున్నాను. ప్యాక్ కోసం నేను ఎక్కడి నుంచో తీసుకురాలేదండి, మన ఇంట్లో ఉన్న వాటితోనే. శనగపిండి నాకు ఎప్పుడు ఇంట్లోనే ఉండిద్ది. శనగపిండిలో కాఫీ పొడి కూడా ఉండిద్ది. కాఫీ పొడి కొద్దిగా వేసుకొని పెరుగుంటే పెరుగు, లేకపోతే పాలుంటే పాలు, లేదా తేనె ఏదైనా వేసుకోవచ్చండి. ఇక్కడ నేను కొంచెం లెమన్ ఉంది, లెమన్ కూడా పిండుకుంటున్నాను. సో నేను ఇలా హోమ్ మేడ్ పెడిక్యూర్ చేసుకుంటే నాకు చాలా రిలాక్స్గా ఉండిద్దండి. కొన్ని రోజులు తర్వాత మళ్ళీ స్టార్ట్ అయిపోయిద్ది. ఒక స్పూన్ తీసుకొని బాగా అయితే ఆ మొత్తం కూడా మిక్స్ చేసుకోవాలండి. ఇక్కడ మనము ఏంటంటే పెరుగు వాడుకోవచ్చు, పాలు కూడా వాడుకోవచ్చు. సో ప్రస్తుతానికి నాకు ఏముందో ఇంట్లో అదే వాడుతున్నాను. ఇది నిన్నటి వీడియో అండి, నిన్నంటే బుధవారం వీడియో. సో ఇక్కడ నేను బాగా కలుపుకుంటున్నాను మొత్తాన్ని కూడా.
చూసారు కదా ఎంత చక్కగా కలుపుకుంటున్నానో. లెమన్ వేసుకొని కలుపుకుంటున్నానండి. పాలు కూడా పోసినట్టున్నాను, పాలు మిస్ అయినట్టుందండి అది. సో మొత్తం బాగా ఇలా పేస్ట్ లాగా కాలుకి పట్టేటట్టుగా ఉండేటట్లుగా చూసుకోవాలి. ఇంకోటి గుడ్ వైప్ ఆఫ్ the ఉప్టన్ ఉందండి నా దగ్గర, ఇది ఎప్పటో తెచ్చుకున్నాను. నేను ఇక ఎటు ఫేస్కి పెట్టుకోవట్లేదు, సరేలే ఎందుకు వేస్ట్ అయిపోయిద్దని కాళ్ళకు పెట్టుకుంటున్నానండి. లేకపోతే కాఫీ పొడి ఒక్కటే వేసుకునేదాన్ని. సో దీంట్లో పాలు పోసుకుంటున్నాను, కొంచెం తేనె కూడా ఉంది, తే తేనె కూడా వేసుకుంటున్నాను. మామూలుగా అయితే దాంట్లో పాలు పోసుకొని దీంట్లో తేనె వేసుకుంటే సరిపోద్ది. ఎలా అయినా చేసుకోవచ్చు, హోమ్ మేడే కదండి. మన పార్లర్లో ఎలా చేస్తారో కూడా మనకు తెలియదండి, బట్ కెమికల్ వాడతారని తెలుసు. అలా కాకుండా మనం ఇంట్లోనే కదా, ఇవి మన ఇంట్లో ఉన్న వాటితోనే మనకు సరిపడంతగా చక్కగా మనం చేసుకోవచ్చండి. సో అన్నీ మనకి ఇంట్లోనే ఉన్నాయి, ప్రత్యేకంగా వీటి కోసం కొనుక్కొని బయటికి వెళ్ళి తీసుకోవాల్సిన అవసరం లేదు. సో నాకైతే ఎంత బాధ ఉండిద్దంటండి, నిజంగా చెప్తున్నాను. అసలు నా కాళ్ళు అనేవి చురుకు చురుకు చురుకు, అసలు నైట్లో నిద్రపోవండి నేనైతే. ఇంకా వెంటనే రెండో రోజు ఇంకా నేను నా పెడిక్యూర్ చేసుకుంటాను. మన యూట్యూబ్లో చాలా వీడియోస్ కూడా ఉన్నాయండి, మూడు నాలుగు వీడియోస్ దాకా ఉన్నాయి pedicure వీడియోస్. ఇలా మళ్ళీ నాకు టూ మంత్స్ పైనే అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు నేను చేసుకుంటున్నాను. బాగా అయితే మిక్స్ చేసుకుంటున్నాను. నార్మల్గా అయితే నేను శనగపిండి అలానే కాఫీ పొడి వేసు వాడుకొని ప్యాకులు రెడీ చేసుకుంటాను. ఇప్పుడు ఉప్టాన్ ఉందని ఉప్టాన్ వేసుకున్నాను. రెండు అయిపోయినాయి అండి. మనకి కాళ్ళు మనం టబ్బులో పెట్టేటట్లుగా వేడి నీళ్ళు తీసుకోవాలి. దాంట్లో కొంచెం ఉప్పు, లెమన్ ఇంకా ఉంటే లెమన్ పిండుకోవచ్చండి. మన ఇంట్లో రెగ్యులర్ మనం వాడతాం కదా షాంపూ, ఆ షాంపూ ఏదో ఒకటి వేసేసుకొని కొంచెం మొత్తం కలుపుకొని ఆ కాళ్ళు అనేవి దాంట్లో పెట్టటము. ఇప్పుడు ఎండాకాలం కదండి, బాగా వేడిగా ఉన్నాయి, నేను చాలా నీళ్ళు పారబోసాను. అబ్బా అసలు ఇలా పెట్టుకుంటే ఎంత రిలాక్స్గా ఉంటాయండి. ఎవరైనా నా కాళ్ళు క్లీన్ చేస్తే బాగుండిద్ది అని అనిపించిద్ది నాకు. ఎందుకంటే ప్రతిసారి నేనే చేసుకుంటాను కదండి, బట్ ఎవరైనా చేస్తే బాగుండిద్ది అని అనిపించిద్ది. కానీ మనకి ఎవరు లేరండి, ఎందుకంటే నేను ఒక్కదాన్నే ఉంటాను. పోనీ మాకు సిస్టర్స్ వాళ్ళంటే ఊర్లో ఉంటారనమాట. ఇంకా నేను ప్రతిసారి నా దగ్గర స్టోను, ఇలా బ్రష్, పెడిక్యూర్కి సంబంధించినవి నార్మల్గానే దొరుకుతాయండి. ఎక్కడైనా కానీ మనకి సూపర్ మార్కెట్లో కానీ బ్యూటీ షాపుల్లో కానీ ఎక్కడైనా కానీ మనకు దొరుకుతాయి. అవి తీసుకొచ్చుకొని ఇంకా మనకి స్టోన్ కానీ లేకపోతే ఇలా బ్రష్ ఉంటే శుభ్రంగా మనకు నచ్చినట్లుగా మనకి ఇష్టం వచ్చినట్లుగా ఎంత టైం పుచ్చుకొనైనా చేసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ ఏంటంటే మామూలుగా అయితే మనకి స్టోను ఊర్లో అనుకోండి, మేము ఇదివరకు చిన్నపిల్లలప్పుడు బట్టలు ఉతకటానికి మనం కాలువకెళ్ళి అక్కడ ఆ బండకేసేసి రుద్దేసేవాళ్ళమండి కాళ్ళు. ఎందుకంటే అక్కడ బాగా గరుకులుగా ఉంటాయి కదా బట్టలు, బట్టలు ఉతికే బండలు. ఇంకా అలా వేసేసుకునే వాళ్ళమే. ఇంకా ఇప్పుడు అన్నీ ఎక్కడున్నాయండి మనకి ఫెసిలిటీస్ అంటే ఏమి ఉండవు కదా. ఇప్పుడు శుభ్రంగా వేళ్ళ మధ్యలో, కాళ్ళ మధ్యలో అన్నీ శుభ్రంగా మనకి మొత్తం తోముకోవాలండి. మనకి తెలిసిందే, అందరికీ లేడీస్కి తెలిసిందేనండి. శుభ్రంగా మనకి మొత్తం స్క్రబ్ వేసుకొని, లేకపోతే ఇంకా షాంపూ వేసుకొని, ఇంకా మనకి ఏదైనా మనకి వేసుకొని కూడా తోముకోవచ్చండి. ఎలా అయినా కాలు మీద కాలు పెట్టైనా తోముకోవచ్చు. ఈ విధంగా అయినా ఎలా అయినా మన ఆడవాళ్ళకి ఎలా కుదిరితే, ఎలా వీలుంటే అలాగైతే బాగా అయితే మనము చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ నేను కెమెరాను పట్టుకొని, కెమెరా పెట్టుకొని నాకు కొంచెం వీలు లేకుండా పోతుందండి. సో అందుకని, ఎందుకంటే మళ్ళీ నేను మీకు చూపిస్తూ నేను చేసుకుంటున్నాను కాబట్టి అంత పర్ఫెక్ట్గా చేసుకుంటాను, బట్ నాకు కన్వీనియంట్గా కొంచెం ఉండదు. అదే మనం కెమెరా లేకుండా అనుకోండి, మనం ఎట్లా పడితే అట్లా చేసుకోవచ్చు. ఇక్కడ మనకి మళ్ళీ లాస్ట్ వీడియోలో ఎవరో ఒక ఆవిడ నాకు మెసేజ్ పెట్టారండి, మీరు పట్టీలు తీసేసి పెడిక్యూర్ చేసుకుంటే ఇంకా బాగుండేది. సో ఆ మాట నాకు ఇప్పుడు గుర్తుంది. అందుకే నేను ప్రతిసారి పట్టీలను కూడా పై పైకి పైకి అనుకొని నేనైతే చేసుకుంటున్నానండి. మొత్తానికి ఒక పది నిమిషాల పాటు కాళ్ళుని శుభ్రంగా తోముకుంటున్నాను. ముందే నేను ఆల్రెడీ కాళ్ళని నెయిల్స్ కూడా కట్ చేసుకున్నానండి. మేము ఇంట్లో బుధవారం కానీ శనివారం కానీ నెయిల్స్ కట్ చేసుకుంటాము. ఇప్పుడైతే నేను మొత్తం అయిపోయిన తర్వాత శుభ్రంగా పొడి నీళ్ళతోటి, మామూలు నీళ్ళతోటి కడిగి శుభ్రంగా పొడి క్లాత్ పెట్టి తుడుచుకొని ఇంకా ప్యాక్లు అయితే వేసుకుంటాను. సో మామూలుగా ఫస్ట్ గోర్లన్నీ తీసేసుకొని ఉన్న నెయిల్ పాలిష్ కూడా రిమూవ్ చేసుకున్న తర్వాతే నేను ఈ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసుకుంటాను. సో నాకు వచ్చినట్లుగా నా పద్ధతిలో నేను నాకున్న వాటితోనే నేను చేసుకుంటున్నానండి. సో ఇప్పుడు ఏదో ఒక ప్యాక్, మన ఫస్ట్ శనగపప్పు ప్యాక్ అయినా లేకపోతే ఒప్టాన్ ప్యాక్ అయినా ఏదైనా వేసుకోవచ్చండి. వేసుకుని ఒక పదిహేను నిమిషాలు ఉంచుకుంటే ఎండిపోయిద్దండి. ఇప్పుడు సమ్మర్ కదా, బాగా ఊరకనే ఎండిపోయిద్ది. వాష్ చేసేసుకొని మళ్ళీ ఇంకో ప్యాక్ వేసుకోవాలన్నమాట. సేమ్ మళ్ళీ మామూలు నీళ్ళతోనే కడిగి ఇంకో ప్యాక్ అనేది వేసుకోవాలి. మొత్తానికి రెండు ప్యాక్లు అయితే నేను వేసుకుంటున్నానండి. వేసుకుని టైం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా పెట్టుకోవచ్చండి, లేదంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఇంకా అయిపోయిద్ది. ఫస్ట్ ప్యాక్ అయితే అయిపోయిందండి. ఒక పదిహేను నిమిషాలే ఉంచుకున్నాను. శుభ్రంగా వాష్ చేసేసాను. వాష్ చేసి మళ్ళీ పొడి క్లాత్ తోటి తుడుచుకొని మళ్ళీ ఇంకో ప్యాక్ అనేది వేసుకొని మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ లేదా ఫిఫ్టీన్ మినిట్స్ మీకు ఎంత టైం ఉంటే అంతసేపు ఉంచుకుంటే ఫ్రెష్గా అవుతాయండి మన కాళ్ళు. ఇవి కొన్ని రోజులే ఉంటాయి, ఎక్కువసేపు ఉంటాయి అని అను. కాకపోతే ఏంటంటే ఇంక మనకి ఇప్పుడు మనము కాళ్ళని ఎంత మంచిగా పెట్టి గృహిణీలు ఏం చేస్తారండి, పొద్దున్న లేసి నుంచి నాకు గిన్నెలు కడగటానికే నలభై నిమిషాలు పట్టిద్దండి. ఇక్కడే నా కాళ్ళు మొత్తం పాడైపోతాయి. బట్టలు ఉతకటము, గిన్నెలు కడగటము, ఇంకా ఎన్ని పనులు ఉంటాయండి పొద్దున్న లేసినప్పటి నుంచి ఆడవాళ్ళకి. వంటగదిలో పని, అటు ఇటు తిరగటము, ఇంకా ఎట్లా ఉంటాయి వంటగదిలో ఏదన్నా కింద పడిపోయినా కానీ అది మొత్తం మన కాళ్ళకే ఉండిద్ది కదా. సో అది అదనమాట. సో అలా నాకు వంటగదిలో నిన్నైతే పాలు మొత్తం పోయినాయండి కింద, మళ్ళీ అవి తుడుచుకొని ఇలా మనకి వంటగదిలో బోల్డ్ అన్ని కింద పడుతూ ఉంటాయి, మనం తీసేస్తూ ఉంటాము, తుడుస్తూ ఉంటాము. ఇలా మనం ఇంట్లో పనులు చేస్తూనే ఉంటాం కాబట్టి మన కాళ్ళకి మనకి రెండిటికి రెస్ట్ ఉండదండి. మొత్తానికి అది కూడా అయిపోయి శుభ్రంగా క్లీన్ చేసుకొని ప్రస్తుతానికి నా కాళ్ళు చూశారు కదండి. నేనైతే రిలాక్స్గా పడుకుంటానండి ఒక రెండు మూడు రోజులు. తర్వాత చురుకులు చురుకులుగా ఉంటాయి కానీ ఇంక నేను మరీ సివియర్గా ఉన్నప్పుడే అట్లా చేసుకుంటాను. ఇంకా మాయిశ్చరైజర్ ఏదైనా ఉంటే మన దగ్గర క్రీములు ఉంటాయి కదండి చేతులకు రాసుకునేవి, ఆ క్రీములు రాసుకుంటే అయిపోయిద్ది. మరీ బాగా కాళ్ళు పగిలినాయి అనుకోండి, మనకి క్రాక్ క్రీమ్ రాసుకొని నైట్ నేను సాక్స్లు వేసుకొని పడుకుంటాను. అలా రెండు రోజులు చేస్తే అవి తగ్గిపోతాయండి. ఈ ఒక వారం పది రోజుల దాకా కాళ్ళు మనల్ని ఇబ్బంది పెట్టవు. తర్వాత నుంచి చిన్న చిన్నగా చిన్న చిన్నగా స్టార్ట్ అయినప్పుడల్లా ఇలా చేసుకుంటూ ఉంటాను. సో మీరు ఎలా చేసుకుంటారో కామెంట్స్లో చెప్పండి. మన వీడియోని ఇస్తే లైక్ చేయండి.